నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ egg rice చేసుకోబోతున్నాం. egg rice కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. egg rice కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, బియ్యం, పచ్చిమిర్చి, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, టమాటో, ఉల్లిపాయలు, క్యాప్సికమ్. తయారు చేసుకునే విధానం: ముందుగా కూరగాయలు కట్ చేసుకుందాం. క్యాప్సికమ్ కట్ చేసుకుందాం. ఈ గింజలు రాకుండా ఓన్లీ క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు అన్నం వండుకుందాం. బియ్యం కడుక్కుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో ఎసరు పోసుకుందాం. బియ్యం ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇందులో నూనె వేసుకుందాం.
నూనె వేడెక్కింది, ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు. వీటిని ఒక 5 నిమిషాలు బాగా వేగనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేగాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాం. ఇందులో కాస్తంత పసుపు వేసుకుందాం. ఒక 2 నిమిషాలు బాగా వేగనిద్దాం. అన్నం ఉడికిపోయినట్టుంది, ఒకసారి చూద్దాం. ఒక 5 నిమిషాల్లో అన్నం రెడీ అయిపోతుంది. ఇవి మగ్గాయి కదా, ఇప్పుడు టమాటోలు వేసుకుందాం. టమాటోలు కూడా ఒక 2 నిమిషాలు మగ్గితే చాలు. టమాటో క్యాప్సికమ్ ముక్కలు వేగాయి, వీటిని పక్కకు పెట్టుకుందాం. ఇందులో నూనె వేసుకుందాం. సరిపోతుందండి. నూనె అలా కాగుతూ ఉండంగానే గుడ్లు కొట్టి ఇందులో వేసేద్దాం. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు, ఎగ్గు బాగా వేగిపోయిందండి. ఇందులో కొద్దిగా పసుపు, కారం వేసుకుందాం. ఇందులో కాస్త పసుపు, అలాగే కొంచెం కారం వేసుకుందాం. ఎగ్ అయిపోయిందండి. ముందుగా వేపుకున్న మిశ్రమంలో దీన్ని కలుపుకుందాం. కోడిగుడ్ని ముందుగా వేపుకున్న దాంట్లో కలిపేసుకుంటున్నా. వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇందులో కొంచెం ధనియా పొడి, కొంచెం కారపొడి వేసుకుందాం. కొంచెం ధనియా పొడి, కొంచెం కారపొడి వేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు పుదీనా వేసేసుకుందాం. పుదీనా వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. ముందుగా వండి పెట్టుకున్న అన్నం ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం. egg rice రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇందులో పెట్టుకుంటున్నాను. అలాగే నిమ్మకాయలు, ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటాం. egg rice రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. egg rice చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్తే.